హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి YUVRAJ గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి YUVRAJ గారు అయితే మనకి పంపించారు. ఈయన వీడియోలు ఇంతకుముందు కూడా పెట్టామండి. పిల్లలు సేల్ పెట్టాము, అలాగే పుంజులు పెట్టలు కూడా పెట్టామండి. అన్నీ కూడా సేల్ అయిపోయినాయి. ఇది ఇప్పుడు మళ్ళీ పిల్లలు తీసుకొచ్చారండి. ఈ వీడియోలో మనకి చిన్న పిల్లలు అంటే 20 రోజుల పిల్లలు తీసుకొచ్చారు. మొత్తం 42 పిల్లలు అండి. ఇవన్నీ కూడా భీమవరం జాతి పిల్లలు అని చెప్తున్నారు. 42 పిల్లలండి మొత్తం ఇవన్నీ. ఇకపోతే భీమవరం జాతి పిల్లలుగా చెప్తున్నారు. మదరు ఫాదర్ బ్రీడర్స్ అయితే ఫోటోలు పెట్టలేదండి. మీకు ఒకవేళ కావాల్సిన వాళ్ళు ఎవరు ఉంటే ఆయన కాల్ చేస్తే ఆయన విషయాలు చెప్తారు. మొత్తం 42 పిల్లలు, 20 రోజుల వయసు అండి ఇవి. ఇకపోతే మంచి క్వాలిటీ గల పిల్లలని చెప్తున్నారు. భీమవరం జాతి పెట్టలకి పుంజుకి పడినటువంటి పిల్లగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక వీటి యొక్క ధర వచ్చేసరికి అంటే ఒక్కొక్క పిల్ల యొక్క ధర వచ్చేసరికి 450 రూపాయలు చెప్తున్నారు. ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి 450 రూపీస్ చెప్తున్నారండి. మొత్తము 42 పిల్లలు, 42 చిక్స్ అండి ఇవి. ఇక 20 రోజుల వయసు అండి, 20 డేస్ ఏజ్ గల పిల్లలు ఇవి. ఇవన్నీ బల్క్గా సేల్ చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ అంటే విడివిడిగా కావాలన్నా కూడా ఇస్తారండి. అంటే ఒక 5 10 కావాలన్నా ఇస్తారు. కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తారు. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని చెప్తున్నారు. బల్క్గా తీసుకుంటే మాత్రం కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరన్నా బల్క్గా కావాల్సిన వాళ్ళు, కొత్తగా పెంచుకోవాలనుకున్న వాళ్ళు కనుక మీరు కావాల్సిన వాళ్ళు ఆయన కాంటాక్ట్ చేస్తే కనుక మీకు కొద్దిగా రీజనబుల్గానే ఇస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా పాసిబిలిటీ ఉన్నటువంటి ఏరియాస్కి బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ చేస్తామని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా కావలి టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చిన వాళ్ళు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎండాకాలము, అలాగే ఎండాకాలంలో కూడా వర్షాలు పడుతున్నాయండి. కాబట్టి ఈ వాతావరణ పరిస్థితుల్లో ట్రాన్స్పోర్ట్ అనేది 20 రోజుల పిల్లలు చేయడం అనేది కరెక్ట్ కాదు. మీరు వీలైనంత వరకు నేరుగా వెళ్ళి దగ్గర ఉన్న వాళ్ళు కానివ్వండి, దూరంగా ఉన్నా సరే బల్క్గా తీసుకుందాం అనుకునే వాళ్ళు ఎవరన్నా నేరుగా వెళ్ళి చూసి తీసుకుంటే ఆ క్వాలిటీ కూడా చెక్ చేసి తీసుకోవచ్చు. అన్ని వివరాలు కనుక్కొని మీరు ఆ పిల్లల్ని కొనుక్కోవచ్చండి. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే YUVRAJ గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి కానివ్వండి, డిస్కౌంట్ గురించి కానీ అన్ని విషయాలు మాట్లాడుకొని మీరు నేరుగా వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.